అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీలో బ్రహ్మకమలం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం, చాలాసార్లు చెప్పి ఉన్నాను ఈ సంగతి. ఈరోజు బ్రహ్మకమలాన్ని ఎలా పెంచాలి, ఎంత వాటర్ పోయాలి, ఏ వాతావరణానికి తగ్గట్లు అది పెరుగుతుంది అనేది చెప్దామని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నానండి. నా వీడియోలు మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ కొట్టండి. అలాగే గంట కొట్టడం మర్చిపోవద్దు, అప్పుడే మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. బ్రహ్మకమలం మొక్క అండి 4 నుంచి 6 ఏళ్ళు పడుతుంది పూలు పూయడానికి. దీనికి ఓపిక చాలా ఎక్కువ కావాలి. మనం కొన్న వెంటనే పూలు పూయట్లేదేంటి అని ఆతృతగా ఎదురు చూడకూడదు. మీరు అన్ని సంవత్సరాలు వేచి ఉండగలను అనుకుంటేనే కొనండి, లేదంటే కొనద్దు. నాకు ఒక మొక్క అయితే రెండో సంవత్సరమే పూసిందండి. కాకపోతే నేను చాలా పెద్ద చెట్టు కొనుక్కున్నాను, అందుకని పువ్వు పూసింది. ఇంకొక మొక్క మాత్రం నాకు 4 ఏళ్ళు నిండాకే పూలు పూసిందండి. నేను 2021లో కొంటే అది 2024లోనే పూసింది. కాకపోతే పోయిన సంవత్సరం చాలా అదృష్టం చేసుకున్నాను. నా మొక్కలు నాకు 7 సార్లు 8 సార్లు పూలు పూసాయండి. చాలా పూలు పూసాయి, చాలా హ్యాపీగా ఉండింది. బ్రహ్మకమలం ఆకు పెడితే కూడా వస్తుందండి, కానీ ఆకు పెడితే వచ్చిన చెట్టు మాత్రం మీకు 8 నుంచి 10 సంవత్సరాలు టైం పడుతుంది అని చెప్పారు వేరే వాళ్ళు నాకు. ఇది నేనైతే ట్రై చేయలేదండి, జస్ట్ ఊరికే గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ని ప్యాస్ ఆన్ చేస్తున్నాను. అలాగే యుఎస్లో ప్రాంతాలను పట్టండి, మీరు కానీ కొంచెం వేడిగా ఉండే ప్రాంతంలో ఉంటే మీకు తొందరగానే పుయ్యొచ్చేమో. మేమైతే ఆస్టిన్ టెక్సస్లో ఉంటాము, మాకైతే గ్యారంటీగా 4 నుంచి 6 ఏళ్ళు పట్టచ్చు. అలాగే ఇది పెంచడం చాలా ఈజీ అండి. సమ్మర్లో ఎండ తగలనియద్దు అండ్ అలాగే నీడలోనే పెట్టి పెంచుకోండి. మార్నింగ్ సన్ అయితే ఓకే అండి. వాటర్ కూడా చాలా తక్కువ పడుతుందన్నమాట. సాయిల్ డ్రై అయినప్పుడే పోయండి, అంటే వారానికి ఒక్కసారి అలా పోస్తే సరిపోతుంది. నేనైతే రెగ్యులర్ సాయిల్ మిక్స్ అండి, నేను ఇంతకుముందు వీడియోల్లో చెప్పినట్లు నేను అదే వాడతాను. అండ్ ప్రతి సంవత్సరం కుండీలో మట్టి మార్చడానికి ట్రై చేస్తాను. ఇది కుండీలో మట్టి మార్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, లేకపోతే ఆకులన్నీ ఇరిగిపోతాయి. ఎంతో జాగ్రత్తగా మార్చాలండి. తర్వాత వింటర్లో అయితే మాత్రం మీరు ఇంట్లో పెట్టేసుకొని వెంటిలేటర్ కింద కాకుండా కిటికీలకు దూరంగా అలా పెట్టి పెంచుకోండి. వింటర్లో పెద్ద నీళ్లు పట్టవండి, 15 రోజులకు ఒక్కసారి పోయండి సరిపోతుంది. అండ్ వింటర్లో ఎదుగుదల ఏమీ ఉండదు, మొక్కలు ఏ మొక్కలైనా సరే హైబర్నేట్కి వెళ్ళిపోతాయి. మొక్కలైతే పూలు పుయ్యవు. మీరు ఏమి ఫుడ్ కూడా వేయొద్దండి. నేనైతే యూజువల్గా అసలు ఏం ఫుడ్ వేయను. ఎప్పుడన్నా నాకు గుర్తుంటే 3 నెలలకు ఒకసారి కౌ మెన్యూర్ వేస్తాను బ్రహ్మకమలం మొక్కకి. మీకు నా బ్రహ్మకమలం మొక్క నచ్చిందా అండి? మీకు నచ్చితే, మీకు మొక్క కావాలి అనుకుంటే ఆస్టిన్లో ఉన్న వాళ్ళకి ఎక్కడికొచ్చి కొనుక్కోవాలో తెలుసు కదా. ఉంటాను, thanks.